Hello hi అండి, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొబ్బరికాయతో మంచిగా లడ్డూ చేస్తామన్నమాట. ఇదైతే వీడియోలో చూసాము, టిప్ యూజ్ అవుతుందో లేదో అనేసి ఇట్లా చేస్తున్నాము. ఎంతమందికి ఈ టిప్ తెలుసో కామెంట్ చేయండి. ఏంటంటే ఈ కొబ్బరికాయ ఇలా కాల్ చేసుకుంటే లోపల ఉన్నది బయటకు వచ్చేస్తుందంట ఈజీగా. సో మేము కూడా ట్రై చేస్తున్నాం అనమాట. చెప్పు, అవునా కదా? ఇదిగోండి, కొబ్బరి కాల్ చేసిన తర్వాత ఇట్లా కొడితే వచ్చేస్తుంది. ఇదిగోండి, దీనిపైన ఉంది కదా ఈ బ్రౌన్ కలర్ది మొత్తం తీసేసుకొని కొబ్బరి ఉండలు అయితే చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఉండడం వల్ల చిన్నపిల్లలకి దగ్గు కానీ అట్లా వస్తూ ఉంటుంది తింటుంటే. సో ఇదిగోండి, కొబ్బరి ముక్కలన్నీ ఇట్లా పీసెస్ చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకున్నాం అనమాట. ఇదిగోండి, మిక్సీ పట్టేసుకున్నాము. ఈ విధంగా అయితే వచ్చింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని డ్రై ఫ్రూట్స్ అయితే వేపుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేపుకోవడానికి ఒక స్పూన్ వరకు అయితే నేను వేసుకున్నాం, ఇంకో స్పూన్ కూడా. అదంతా మెల్ట్ అయిపోయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు దీనిలోకి అయితే బాదం అండ్ జీడిపప్పు, దాంతోపాటు కొద్దిగాని పల్లీలు,
ఎందుకు పల్లీలు?
బాగుంటుంది వేస్తే పలుకు పలుకుగా తగులుతుంది. ఇప్పుడైతే ఇగోండి కిస్మిస్ కూడా వేసుకుందాం. ఇవన్నీ మాడిపోకుండా సిమ్లో పెట్టుకొని ఈ విధంగా అయితే ఫ్రై చేసేసుకోవాలి.
అయిపో
ఏంటి
వేగిపోయినాయిగా.
వేగిపోయినాయండి. ఇప్పుడైతే వీటన్నిటిని తీసేసుకుందాం పక్కకి. ఆ నెయ్యి అలాగే ఉంచేసుకుందాం. ఎందుకో చెప్పు. ఓకే, ఆ నెయ్యి అలా ఉంచేసేసుకొని ఇప్పుడు మనం తురుముకున్నాం కదా, దీన్ని అయితే ఆ నెయ్యిలో వేసేద్దాం అనమాట.
హ్మ్.
ఇందులో ఉన్న తడి మొత్తం పోవాలి. సో ఈ నెయ్యిలో వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకాలి.
పాకం కాదా?
ఏంటిది పాకం కాదు.
పాకం.
అయితే ఈ కొబ్బరి లడ్డూలు ఇట్లా వేసుకుంటేనే బాగుంటాయి. సో బెల్లం ఉంది కదా, ఈ తురిమేసుకున్న బెల్లాన్ని దీంట్లో వేసేసుకోవాలి. ఆ కొబ్బరితోనే ఈ బెల్లం అనేది కరగాలన్నమాట.
ఈ బెల్లం కరగడానికి కొద్దిగంత వాటర్ పోసుకొని దీనిపైన మూత పెట్టుకుందాం. కొన్ని పోసుకోవాలి, ఎక్కువ పోసుకోవద్దు. అంతా కలిపేసుకొని దీనిపైన మూత పెట్టేసుకోవాలి. ఓకే, లెఫ్ట్ బెల్లం మంచిగా కరిగిపోయింది. ఇందులో ఉన్న వాటర్ అవంతా ఇంకిపోయి ఇగోండి ఇలా దగ్గర పడే విధంగా చూసుకోవాలి. ఇలా అయిపోయిన తర్వాత దీంట్లోకి దంచి పెట్టుకున్న యాలక్కాయ ఉంటుంది కదా, వాటిని వేసేసుకోవాలి ఫ్లేవర్ కోసం. చాలా బాగుంటుంది వేస్తే. సో ఇదంతా ఫ్లేవర్ పట్టే విధంగా మంచిగా కలిపేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ దగ్గర పడేంత వరకు ప్రాసెస్ అనేది చేస్తూ ఉండాలండి. కొన్ని డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వీటన్నిటిని మంచిగా వేసేసుకోవాలి. మంచి పలుకు పలుకు తగులుతా లడ్డు చాలా బాగుంటుంది. ఇట్లా కలిపేసుకొని ఇక కొంచెం దగ్గర పడితే స్టవ్ ఆఫ్ చేసేసుకొని కూల్ అవ్వనివ్వాలి. లడ్డూలు చుట్టడానికి ఈజీగా ఉండే విధంగా చూసుకోవాలి. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది పట్టుకోవాలని ఇట్లా ఇట్లా అంటే లడ్డు అవ్వాలి. కాలుతుంది నేను చేద్దామంటే. ఇదిగోండి ఇట్లా లడ్డూలు చుట్టడానికి షేప్లా వస్తే చాలు, దీన్ని ఆఫ్ చేసేసుకోవచ్చు. అయిపోయింది. ఇప్పుడైతే దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని కూల్ అవ్వనివ్వాలి. లడ్డూలు కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రం చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా.
ఇప్పుడు అవి కూల్ అవ్వాలంటే ఫ్రిడ్జ్లో పెట్టాలా?
అవసరం లేదండి, ఫ్యాన్ కింద కానీ లేకపోతే జస్ట్ అలా వదిలేసిన ఒక టెన్ మినిట్స్ కూల్ అయిపోద్ది. ఇవైతే అయిపోయినాయి చక్కగా. ఈ విధంగా అయితే లడ్డు చుట్టుకునేయడానికి వీలుగా ఉండే విధంగా చల్లారిపోతే సరిపోద్ది. చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో రెసిపీ అనేది. లడ్డు చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇట్లా పైన జ్యూసీ జ్యూసీగా ఉంటేనే కొబ్బరి ఉండలు అనేవి చాలా బాగుంటాయి అన్నమాట. ఈ ప్రాసెస్లో చేసుకోండి, చాలా ఈజీగా అయిపోద్ది. సో ఇగోండి మిగతా మొత్తం చూసి అవుట్పుట్ చూపిస్తాం చేసేసి. ఇదిగోండి కొబ్బరి ఉండలు చాలా ఈజీగా అయితే రెసిపీ అయిపోయింది. చూసారా, జ్యూసీ జ్యూసీగా చాలా బాగున్నాయి కదా. ఇవి మీరు కూడా చేసుకొని ఎలా వచ్చాయని ట్రై చేసి వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.